హాయ్ అండి అందరికీ, good afternoon. Happy new year అందరికీ. కొంచెం లేట్గా పెడుతున్నాను, ఎందుకంటే నిన్న పార్టీ చేసుకుని వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది. అందుకోసమని చలి కూడా విపరీతంగా ఉంది. అందుకోసమని వీడియో అనేది మాత్రం ఈరోజు కొంచెం లేట్గా వచ్చింది. మేమైతే హ్యాపీ న్యూ ఇయర్ celebration అయితే సూపర్గా చేసాము. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి welcome చెప్పాము. అలాగే పిల్లలతో కూడా మంచిగా గేమ్స్ ఆడిపించాము, మేము ఆడాము, డ్యాన్సులు చేసాము, అన్నీ సరదాగా చేసుకున్నామండి. అందరూ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి, అందరికి కూడా అన్ని పనుల్లో మంచిగా జరగాలనేసి అయితే నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మీరు ఎలా celebration చేసుకున్నారు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకు madhya pradeshలో మాత్రం అంత బాగానే ఉంది, కానీ చలి మాత్రం విపరీతంగా ఉంది. అయినా కూడా ఇంత చలి ఉన్నా ఏమొచ్చినా మన హ్యాపీనెస్ని మాత్రం ఏది ఆపలేదు కదా అండి. మనం హ్యాపీగా ఉండాలంటే మనం చేసి తీరాలి. ఇదిగోండి పిల్లలకైతే చక్క చక్కగా చిన్న చిన్న మంచిగా ఆటలు అయితే గేమ్స్ అయితే ఆడిపించాము. అందరికీ గిఫ్ట్స్ కూడా ఇచ్చేసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వన్ ఇయర్కి ఒకసారి కదా, అందరం తెలుగు వాళ్ళు, తెలుగు ఫ్యామిలీస్ అందరం కలిసి మాత్రం ఇలా చేస్తాము. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి అయితే ఇంకా చాలామంది ఉన్నారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. కొంతమందికి వాళ్ళ వాళ్ళ ఆఫీస్లో కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అక్కడ వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్నారు. మేమైతే ఇలా కొంతమంది కొంతమంది ఫ్యామిలీస్ అయితే ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. చాలా బాగా అనిపించింది మాకైతే. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? మీ మీకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనుభవాలు ఏంటి? అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండాలి? నేను ఒకటైతే చెప్పద చెప్పాలనుకుంటున్నాను. రోజు డేటు మారినంత మాత్రాన మనకుండే సమస్యలు కష్టాలు అదైతే మారదు అని నా ఉద్దేశం. కానీ సెలబ్రేషన్ అయితే చేసుకోవాలి అలా అంతే కదండి. ఓకేనా? నా vlogs కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.